చాలా చాలా ప్రౌడ్ అనిపిస్తుంది. ఆ, మేము గెలవడం కాదు, మా టీంలో ఎవరైతే మమ్మల్ని నమ్ముకుని వచ్చిన వ్యక్తులు అందరూ గెలుస్తా ఉన్నారు. ఈ రోజు నా కళ్ళ ముందున్న బిగ్ సెలబ్రిటీ ఎవరు అంటే గీత మేడం అండ్ మహేష్ సారు. వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీ వచ్చి ఏంటంటే కంప్లీట్ గా వ్యవసాయ ఫ్యామిలీ. వీళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఈ బిజినెస్ ని గత సిక్స్ మంత్స్ బ్యాక్ తీసుకున్నారు. ఈ రోజు టాటా పంచ్ కార్ అనేది తీసుకున్నారు. తను ఆల్మోస్ట్ పన్నెండు లక్షల కార్ తీసుకున్నారు. ఇతను చేసిన పెద్ద పనులు, గొప్ప పనులు ఏం లేవు. ఎక్కడో కిరాణా షాప్ లో కొనే వస్తువు లేదో ఇక్కడ వెస్టీజ్లో కొనుక్కొని నచ్చింది పది మంది చెప్పడం స్టార్ట్ చేస్తుండు. ఈ రోజు అతను కార్ సొంతమైంది. క్లియర్ గా ఈ అవకాశం తీసుకోవడానికి ఎవరికైనా కావాల్సింది ఓన్లీ డ్రీమ్ అంతే. మీ లోపల ఎవరికైతే డ్రీమ్ ఉందో, గెలవాల తపన ఉందో, నేర్చుకోవడానికి, నేర్పించడానికి ఇక్కడ అప్లయన్స్ రెడీగా ఉన్నారు. కానీ మీరు నేర్చుకోవడానికి టైం పెడితే సరిపోతుంది ఇక్కడ అంతే. ఇంకా మీరు మిగతా చేయాల్సిన అవసరం లేదు. మీరు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. ఆ, దీనికి కండిషన్ అప్లై ఏంటంటే, మీరు ఎవరైతే మీ రాసుకున్న గోల్స్ కోసం మీరు టైం పెట్టగలిగితే ఖచ్చితంగా విన్ అవుతారు ఇక్కడ, ఓకేనా? మరి మీరు గెలవడానికి రెడీగా ఉన్నారా? మిమ్మల్ని గెలిపించడం కోసం మేము రెడీగా ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ అందరికీ ఆల్ the very best. మీకు కూడా ఖచ్చితంగా కార్ కావాలా? మీ లైఫ్ లో బ్యూటిఫుల్ లైఫ్ స్టైల్ కావాలి మీకు అందరికీ. కలుద్దాం. అందరికీ ఆల్ the very best.